Yes, good morning, welcome back to my channel Manu Karthika vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హాయ్ చెప్పండి నాన్న.
హాయ్.
ఇవాళ వీడియో అయితే మిస్ కాకుండా ఎండ్ వరకు చూడండి. బాబు బర్త్డే అందరైతే విష్ చేయండి. జున్ను, happy birthday.
Thank you.
Subscribers అందరికీ చెప్పు thank you అని. బురద అంటుతుంది మొత్తం. నైట్ అయితే కేక్ కట్ చేపించాము, సర్ప్రైజింగ్గా కేక్ కట్ చేపించాము. ఇప్పుడు డే మొత్తం ఎలా ఉంటుంది అనేది చూసేయండి వీడియో అయితే. ఇక నాని,
హాయ్.
మా చెల్లి వాళ్ళ బాబు నాని జును. నైట్ 11:30 అప్పుడైతే కష్టపడుతుండు, తీరిగ్గా కూర్చొని డెకరేషన్ చేస్తుండు. వాళ్ళ అన్నయ్య కూడా ఉన్నాడు. అందరూ పడుకున్నారు, మేము ముగ్గురమే ఉన్నాం. కొద్దిగా చేసాం, ఇంకొద్దిగా ఉంది. ఇక్కడైతే అన్ని సెట్ చేస్తుండు డెకరేటివ్కి. నైట్ 12 ఓ క్లాక్కి బర్త్డే కేక్ కట్ చేపిద్దామనేసి ఇవన్నీ రెడీ చేస్తుండు వాళ్ళ బాబాయ్. Happy birthday daddy Yashwant, happy birthday. Nani దా కేక్ దగ్గరికి రా.
పోతావా? పోతావా?
Happy birthday to you. Happy birthday, Yashwant. Happy birthday. Happy birthday బంగారం. పడదు పడదు, ఏం కాదు, బాగా ఇష్టం అది.
ఇటు, ఇటు.
పైకి ఎత్తండి, పైకి ఎత్తండి. స్టార్ట్ చేసినా?
కేక్ అయిపోయింది.
కేక్ కట్ చేయరా? పోమా ఇద్దరు కొంచెం.
ఇట్లా.
పైకి దీన్ని బట్టి చేసినా పైకి.
ఇట్లా పట్టుకొని దగ్గర పట్టుకో. అది నొప్పురా? Happy birthday to you.
Happy birthday to you. Happy birthday.
ఇలా మైక్ వద్దులే పండు.
పెట్టినా జున్ను జున్ను మనం తీసి పెట్టు తాతకు, అమ్మమ్మకి, బాబాయ్కి.
తాతయ్య పెట్టు.
తాత పెట్టు.
పెట్టు తాతకి.
అందరూ పెట్టి.
అమ్మమ్మ పెట్టినానా? నువ్వు ఇది తీసుకో, కొద్ది కొద్ది తీసుకో, పెట్టుకోండి.
నేను కొంచెం తీసుకుంటా.
ఏ పెట్టండి, ఎవరైతే ఏ ఏం పెట్టండి ఇద్దరు.
నువ్వు రా, నువ్వు ఇట్లా. పెట్టు, మీరు ఇద్దరు ఎవరైతే.
ఎవరైనా కొట్టుకుంటే.
నన్ను కొట్టాలి నేను.
వద్దు.
వద్దురా.
అమ్మ మెసేజ్ తీస్తుంది.
అది ఖాళీ అయిపోయింది.
ఎడిటింగ్ చాలా కష్టమవుతుంది నాకు. ఓకే, ఫోటోలు ఎవరు తీస్తే తెలిసి రాదు. పెట్టు సాయి, ఇట్లా ఇటు సైడ్ రా.
నువ్వు పెట్టవే.
పెట్టు, ఏం కాదు.
ఏ బాబాయ్ ఫస్ట్.
ఎక్కువ పెట్టకు. ఏ కొద్దిగా ఏం కాదు, పోతుంది. పిన్ని కూడా బాబాయ్కి పెట్టినట్లే చాలేవే.
అట్లా ఫోటో తీయరు.
అన్నయ్య పెట్ట, అన్నయ్య పెట్టాడే.
మరి పెడతాను.
పెట్టుకోనా, పెట్టుకో.
అరే నువ్వే నాకు నీ మొక్కలు రాసు.
పెట్టు.
ఇక క్లాత్ ఇస్తలే. ఇక దీంట్లో క్లాత్ చూడు.
నేను పట్టుకుంటుందిలే.
అటు కింద వేసేసి పెట్టు. ఆ పిన్ని బాబాయ్కి.
ఏయ్ బాబాయ్, పిన్ని ఒకసారి.
పిన్ని పెట్టు.
నేను తీసిస్తారా?
పెట్టు బాబాయ్ బాబాయ్.
వీడియో ఆఫ్ లో ఉంది ఏంది?
తినిద్దా?
అలానే ఉంది, నడుస్తుంది.
నేను తీసిస్తారా? జున్ను నందు.
మంచిగా పడు జున్ను, చేతులు నడుము మిద్ది.
లేవా, పెట్టు, పెట్టాను.
బాబు.
తమ్ముని పెట్టు, తమ్ముని నోట్లో పెట్టు,
ఇంకా
నువ్వు పట్టు, నువ్వు పట్టు,
నోట్లో పెట్టు నాన్న.
డాడీ పెట్టండి.
నువ్వు నువ్వు తిని పట్టు, నువ్వు తిని, నువ్వు తిను.
పోయారులే కదా.
నువ్వు తిను ఇక, నువ్వు తిను.
నందు.
బాబాయ్ పెట్టురా.
నాకు పెట్టింది.
పండు.
దా పండు.
పండు మీరిద్దరు పోమా, పెట్టు ఇద్దరు.
కేక్ తినంటే తెలుసా?
దా పండు అటు.
కేక్ తిన్నానా?
అయ్యే చిన్నగా
జరగ మోహన్.
చూసి కరెక్ట్.
నేను పెడతా, తిను.
అలా నేను పెడతా.
కరిగి కరిగిపోతుంది. ఓ గంట ఎందుకు నాన్న?
గిత్త తీసుకో.
ఇట్లా దగ్గర.
అటు చూడు.
అన్నయ్య పెట్టు అన్నయ్య.
వీడియోలో ఎట్లే ఉండాలి, ఏమన్నా ఆలోచిస్తుంది.
బాగుంది.
బటన్ ఏందండి?
ఉమ్?
బటన్.
ఉన్నది నాకనే.
అక్కడ చూస్తాను అయిపోయినాక.
ఆఫ్ చేయగా.
రమ్మన్ బాబాయ్, రమ్మన్.
బాబాయ్ దా.
నువ్వు సబ్స్క్రైబర్స్ అందరికి మా బాబు పంపిస్తుండు కేక్.
అయ్యో.
మీ అందరి తరపున నేను తింటున్నా.
కట్ చేసుకొని తింటు ఇక.
నాకు.
చేస్తా ఇదే.
నోరు.
ఉమ్?
ఇది నైట్ 12 ఓ క్లాక్కి ఫ్రైడే రోజు నైట్ అయితే కేక్ కట్ చేయించాము. ఇలా ఇలా కొద్దిగా అయితే ఇదే ఫస్ట్ టైం బాబుకి అయితే కేక్ కట్ చేపించడం. ఎప్పుడైనా సాయంత్రం పూటే కట్ చేపిస్తాము. మళ్ళీ ఆ సెలబ్రేషన్స్ అయితే వేరే ఉన్నాయి. మీరైతే మిస్ కాకుండా ఎండ్ వరకు చూడండి వీడియోనైతే, చాలా బాగుంటుంది. చాలా ఉంది వీడియో అనేసి పార్ట్స్ 2 విధంగా చేశాను. ఇదైతే పార్ట్ 1. ఇది మార్నింగ్ బాబు దేవుళ్ళకు దండం పెట్టుకుంటుండు.
ఏం చేస్తారా?
దండం పెట్టుకున్నానా?
విద్యా ప్రాప్తి
చేస్తాను మౌనిక.
పాపకు ఉప్మా చేస్తుంది.
ఎప్పుడు కిచెన్లోకి రావు కదా, ఈసారి వస్తున్నావు ఏంటి?
ఎవరు చేస్తలేరు కదా.
ఎప్పుడైనా మా చెల్లె కిచెన్లోకి రాదండి, మేమే చేస్తాం. తినేస్తుంది పడుకుంటుంది అంతే. ఈసారి మాత్రం వేరే రొటీన్గా జరుగుతుంది ఏంటో మరి. సరే చిట్టల్లి ఉప్మా నాకు పెట్టవా? టమాటా ఉప్మారా? ఇక్కడ ఏంటంటే ఇక్కడ గుడి మా ఊర్లో అయితే కొత్తగా కట్టారు, రీసెంట్గా 1 ఇయర్ అవుతుంది. చాలా బాగుంది ఇక్కడ. ఇదైతే వెంకటేశ్వర స్వామి గుడి అండి. అయితే మా ఊళ్ళో అయితే ఇక్కడ ఇది ఒక్కటే ఉంది. ఇంకో చిన్న టెంపుల్ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. అయితే ఇక్కడ పిల్లలకి అర్చన చేపిద్దామనేసి వచ్చాను, బాబు బర్త్డే కదా అని అర్చన చేపిద్దామని వచ్చి అర్చన చేపించుకొని పూజ చేసుకొని అయితే వెళ్ళాము. ఇక్కడ కొబ్బరికాయ కొడుతుండు, బాబు చేతనే కొట్టించాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి మిస్ కాకుండా. మీ అందరి కోసం అయితే నేనైతే దేవుని చూడండి ఎంత దగ్గర నుంచి అయితే వీడియో అయితే తీశాను. మీ కోరికలు కూడా మొక్కుకొని తీర్చేసుకోండి. బాబు పేరు మీద అర్చన చేపించాను. ఇలా పూజ చేసుకొని అయితే సింపుల్గా వచ్చేసాము. గుళ్ళో అయితే ఎవరు లేరు. మనం ఎక్కడికైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు అయితే పూజ చేసుకొని ఎమ్మటే హడావిడిగా అయితే రాకూడదండి. ఎంత టైంలో అయినా మనం కొద్దిగా టైం కేటాయించుకొని అయితే అక్కడ కూర్చొని వస్తేనే మనం వెళ్ళిన ముక్తి అయితే ఉంటుంది. ఏ టెంపుల్కైనా సరే వెళ్ళినప్పుడు మనం ఇలా అయితే చేసుకోవాలి. ఇదైతే రీసెంట్గా కట్టారు గుడి, వెంకటేశ్వర స్వామి గుడి మా ఊర్లోనే. నేను ఇక్కడ గజస్తంభం వేసేటప్పుడు వచ్చాను, మళ్ళీ ఇప్పుడు వస్తున్నాను. అప్పుడైతే దర్శనం చేసుకోవడానికి వీలు పడలేదు, బయట నుంచి బయటనే దర్శనం చేసుకొని కొబ్బరికాయలు కొట్టేసి వెళ్ళిపోయినాం. ఇప్పుడైతే మంచి దర్శనం చేసుకున్నాం. ఎవ్వరు లేరు గుళ్ళో, సాటర్డే అయినా కానీ ఎవరు లేరు రోడ్డుకు దగ్గరలో. వచ్చేటప్పుడు డాడీ తీసుకొచ్చిండు. ఇప్పుడైతే నడిచి వెళ్తున్నాం, వస్తానన్నాడు. రోడ్డు దాకా వెళ్తే బాపు వచ్చి తీసుకెళ్తాడు. ఇంకా పిల్లలు సైకిల్ వేసుకుని వచ్చారు, మా చెల్లి కొడుకు నేనైతే నడుచుకుంటూ వెళ్తున్నా.
నందు ఎక్కుతావా?
ఫ్రెండ్స్ హ్యాపీ బర్త్డే అన్నయ్య.
అమ్మమ్మ, తాత, చింతాత,
అమ్మమ్మ, తాత, తాత,
కొక్కో తాత, పెద్ద మమ్మీ, అన్నయ్య, పెద్దన్నయ్య అను, పెద్దన్నయ్య అను.
అమ్మి, అన్న,
బాబో.
మళ్ళా మళ్ళా.
ఎట్లా పడ్డావురా? ఒకసారి చూపి.
ఆడిపించుకోవాలిగా.
టిఫిన్ తిని పడుకున్నాం. ఇంతసేపు లేచా. కర్రీ ఏం చేసిందో చూద్దాం. Let's go. Specials పప్పు బీరకాయ, బీరకాయ పప్పు. నెక్స్ట్ వచ్చి బోడకాకరకాయ. ఇవాళ సాటర్డే కాబట్టి ఎవ్వరం తినం. వేడి వేడి రైస్. వెళ్దాం బండా మేము. చీపురు చీపురి. అవునా? ఏది? అయ్యో.
నేను బాగా చెప్తాను.
కడిగిద్దిగా అమ్మమ్మ, కడగలేదేందో.
అయ్యో కానీ.